ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Vijayawada పట్టణం గుండెల్లో నిలిచి ఉన్న Indrakeeladri పర్వతంపై వెలసి ఉన్న అమ్మవారి ఆలయం కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఆలయమే ప్రసిద్ధిగాంచిన బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయం. భారతదేశంలో ఉన్న యాభై ఒకటి శక్తిపీఠాలలో ఒకటైన ఈ ఆలయం ఆధ్యాత్మికత, భక్తి, పురాణగాథలు, చరిత్ర, ShilpaKala మరియు అద్భుతమైన విశ్వాసాల సమ్మేళనంగా నిలిచింది. అమ్మవారి కథలోకి అడుగు పెడితే మనం అనేక శతాబ్దాల క్రితం ప్రారంభమైన ఒక గొప్ప పురాణ యుగానికి వెళ్ళిపోతాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు ఈ భూమి అంతా రాక్షసుల ఆధీనంలో ఉండేది. వారిలో ముఖ్యంగా మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో దేవతలను జయించి, వారిని నిర్బంధించి, భూమి మీద రాజ్యం నడిపేవాడు. అతని క్రూరత్వం పెరిగి యజ్ఞాలు, హోమాలు, పూజలు అన్నీ ఆగిపోయాయి. ఋషులు, మునులు, దేవతలు భయంతో వణికిపోయారు. ఆ సమయంలో దేవతలందరూ ఒకచోట చేరి ఈ మహారాక్షసుడిని సంహరించడానికి ఒక ప్రత్యేక శక్తిని సృష్టించాలనే నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు దేవతల తేజస్సు కలిసి DurgaDevi ని సృష్టించింది. ఆమె కన్నులలో సూర్యుడు, చంద్రుడు లాంటి ప్రకాశం, భుజాలపై ఆయుధాలు, మహాశక్తి ఉట్టిపడే రూపం. ఈ విధంగా కనకదుర్గమ్మ అవతరించింది. దేవతల ఆశీస్సులతో DurgaDevi మహిషాసురునిపై యుద్ధం ప్రారంభించింది. ఆ యుద్ధం ఎన్నో రోజుల పాటు సాగింది. భూమి, ఆకాశం, లోకాలు అంతా కదిలిపోయేంతటి భీకరమైన యుద్ధం అది. చివరికి DurgaDevi మహిషాసురుని సంహరించి భక్తులకు రక్షణ కలిగించింది. మహిషాసురుని వధించిన తరువాత అమ్మవారు శాంతమయి భూమి మీద తాను నివసించడానికి ఒక పవిత్ర స్థలాన్ని వెతకసాగారు. అప్పుడే ఆమె దృష్టి కృష్ణానది తీరంలోని Indrakeeladri పర్వతంపై పడింది. Indrakeeladri పర్వతానికి సంబంధించిన ఒక ప్రత్యేక గాథ ఉంది. ఇక్కడ ఇంద్రకీలుడు అనే ఒక మహర్షి కఠినమైన తపస్సు చేసేవాడు. అతను ఇంద్రుని భక్తుడిగా తపస్సు ద్వారా మహత్తర శక్తులు సంపాదించాలని ప్రయత్నించాడు. కాని రాక్షసులు అతన్ని తరచూ వేధించేవారు. అతని తపస్సు భంగం కలగకూడదని దేవతలు DurgaDevi ని ఇక్కడికి ఆహ్వానించారు. అమ్మవారు Indrakeeladri మీద ప్రత్యక్షమై రాక్షసులను సంహరించి ఇంద్రకీలుడి తపస్సుకు రక్షణగా నిలిచారు. అందువల్ల ఈ పర్వతానికి Indrakeeladri అనే పేరు వచ్చింది. ఇంద్రుని కైలాసం లాంటి ఆడ్రి అనే భావంలో ఈ పేరు ఏర్పడింది అని కూడా ఒక వాదన ఉంది. ఈ పర్వతంపై అమ్మవారు తన నివాసాన్ని ఏర్పరచుకున్నారు. ఆమె స్వయంభూ రూపంలో వెలసి భక్తులకు దర్శనమిస్తోంది. ఇక్కడ అమ్మవారు బంగారు వర్ణంలో ప్రకాశించేలా ఉంటారని అందువల్లే కనకదుర్గమ్మ అని పేరు వచ్చింది.
భక్తులు నమ్మే ప్రకారం అమ్మవారి రూపం కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. ఎవరికి ఎలాంటి భక్తి ఉందో వారు అలా అమ్మవారిని దర్శించుకుంటారని చెబుతారు. కృష్ణా నది తీరాన ఉండటం వల్ల ఆలయానికి మరింత పవిత్రత వచ్చింది. నది స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఒక పవిత్ర కర్మగా భావిస్తారు. కాలక్రమేణా ఈ ఆలయం చుట్టూ అనేక చరిత్రాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. విజయనగర సామ్రాజ్యం కాలంలో ఆలయానికి విస్తృతమైన అభివృద్ధి జరిగింది. కృష్ణదేవరాయలు వంటి రాజులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి విజయాల కోసం ప్రార్థించారు. విజయాల తర్వాత వారు అమ్మవారికి గోపురాలు, మండపాలు, ఆభరణాలు సమర్పించారు. అలాగే కాకతీయులు, గజపతులు కూడా ఈ ఆలయానికి తమ వంతు సేవలు చేశారు. ఈ విధంగా ఆలయం కాలంతో పాటు మరింత ఘనతను సంతరించుకుంది. అలాగే ఒక విశేష గాథ ప్రకారం అర్జునుడు Mahabharata యుద్ధం కోసం పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి ఇక్కడ శివుని తపస్సు చేశాడని చెబుతారు. ఆ సమయంలో శివుడితో పాటు DurgaDevi కూడా ఇక్కడ ప్రత్యక్షమై అర్జునుడికి ఆశీర్వాదం ఇచ్చింది. అందువల్ల ఈ పర్వతం పాండవులతో కూడా అనుబంధం కలిగి ఉందని చెబుతారు. ఈ ఆలయానికి Vijayawada అనే పేరు రావడానికి కూడా అమ్మవారే కారణం. మహిషాసురుని సంహరించిన తర్వాత భక్తులకు విజయాన్ని ప్రసాదించాలనే సంకల్పంతో అమ్మవారు ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. అప్పటి నుండి ఈ పట్టణాన్ని Vijayawada అని పిలవడం ప్రారంభమైంది. మరో వాదన ప్రకారం అర్జునుడు విజయాన్ని సాధించడానికి ఇక్కడ పూజలు చేసినందున పట్టణం ఈ పేరు పొందిందని అంటారు. KanakaDurgమ్మ ఆలయంలో జరిగే దసరా పండుగ ప్రత్యేక ప్రాధాన్యం పొందింది. తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది అవతారాలలో దర్శనమిస్తారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే తొమ్మిది రూపాలు వరుసగా దర్శనమిస్తాయి. ప్రతిరోజు అమ్మవారి అలంకరణ ప్రత్యేకంగా ఉంటుంది. లక్షలాది మంది భక్తులు ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఉత్సవాల సమయంలో Vijayawada నగరం అంతా శక్తిమయం అవుతుంది. వీధులన్నీ దీపాలతో అలంకరించబడతాయి. నదీ తీరంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే ఆలయ ShilpaKala, నిర్మాణం కూడా విశేషంగా ఉంటుంది. గోపురాలు, మండపాలు, ప్రాకారాలు అన్ని శక్తి మహిమను ప్రతిబింబించేలా ఉంటాయి. ఆలయంలోని విగ్రహాలు, శిల్పాలు, శాసనాలు అన్ని పురాతన చరిత్రను వివరిస్తాయి. ముఖ్యంగా విజయనగర శిల్పకళా సంపద ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాలక్రమేణా పునరుద్ధరణలు జరుగుతూ ఆలయం తన ఘనతను కొనసాగిస్తోంది. స్థానిక గాథల ప్రకారం ఒకసారి కృష్ణానది ఉప్పొంగి పట్టణాన్ని ముంచివేయబోతోంది. భక్తులు అమ్మవారిని ప్రార్థించగా నది ప్రవాహం అద్భుతంగా ఆగిపోయిందని చెబుతారు. ఈ సంఘటన తర్వాత అమ్మవారి శక్తి పట్ల ప్రజల విశ్వాసం మరింత పెరిగింది. ఈ విధమైన అద్భుత కథలు ఇక్కడ తరతరాలుగా వినిపిస్తూ ఉన్నాయి. KanakaDurgమ్మ ఆలయం కేవలం ఒక గుడి కాదు, అది ఒక ఆధ్యాత్మిక కేంద్రము, ఒక చారిత్రక స్థలం, ఒక విశ్వాస ప్రతీక.
ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు తన కష్టాలు, భయాలు, బాధలు అన్నీ వదిలి కొత్త ధైర్యం, శక్తి, విజయాన్ని పొందుతాడు. అమ్మవారి మహిమను అనుభవిస్తాడు. ఈ విధంగా బెజవాడ కనకదుర్గమ్మ కథ మొదటి భాగం మనకు అవతారం, పురాణ గాథలు, ఆలయ ఆరంభం, చరిత్ర, మహిమలతో నిండిన ఒక అద్భుత ప్రయాణాన్ని అందిస్తుంది. కాలక్రమంలో ఈ ప్రాంతం అనేక రాజ్యాల ఆధీనంలో ఉంది. విజయనగర సామ్రాజ్యం, గజపతులు, కాకతీయులు వంటి వేర్వేరు రాజ్యులు ఇక్కడ పాలన నిర్వహించారు. ప్రతి రాజ్య పాలకుడు ఆలయ పునరుద్ధరణ, విగ్రహాల అలంకరణ, మండపాల నిర్మాణంలో భాగం చేశాడు. ప్రత్యేకంగా కృష్ణదేవరాయలు ఈ ఆలయానికి మరింత శోభ ఇవ్వడానికి విస్తృతమైన ShilpaKala విభాగాలను చేర్చారు. వారి సైనిక విజయాలను ఆలోచిస్తూ వారు అమ్మవారికి ధన్యవాదాలు చెప్పడానికి కొన్ని ప్రత్యేక పూజా విధానాలు ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టూ ఉన్న నది, వృక్షాలు, పర్వత శ్రేణులు భౌగోళికంగా భక్తులకు ఒక పవిత్ర వాతావరణాన్ని అందిస్తాయి. ఇక్కడి వాతావరణం, ప్రకృతి, నది ప్రవాహం అన్ని భక్తుల ఆధ్యాత్మిక అనుభవాన్ని మరింత సమృద్ధిగా చేస్తాయి. విశ్వాసాల ప్రకారం ఇంద్రకీలాద్రి పర్వతంలోని రాయి కొంత భాగం అమృతంగా భావిస్తారు. భక్తులు ఆ రాయిపై పూజ చేసి ఆ రాయి శక్తిని పొందుతారు. నది ఉప్పొంగినా, వరదలు వచ్చినా భక్తుల ప్రార్థనలు ఎప్పుడూ రద్దు కాకుండా ఉంటాయి. అలాగే ఆలయం చుట్టూ ఎన్నో ఆధ్యాత్మిక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒక ప్రసిద్ధ గాథ ప్రకారం ఒక గ్రామస్తుడు దేవతకు విరాళం సమర్పించడానికి వచ్చాడు. కాని ఆ విరాళం దారి తప్పి క్షీణపడ్డాడు. తక్షణమే అమ్మవారి మహిమ ద్వారా అతను రక్షింపబడ్డాడు. ఈ విధమైన కథలు వందలాది సంఖ్యలో భక్తుల మధ్య తరచూ వినిపిస్తూ అమ్మవారి మహిమను ప్రతిబింబిస్తాయి. Vijayawada కనకదుర్గమ్మ ఆలయంలో ప్రధానంగా దసరా పండుగలో భారీ ఉత్సవాలు జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు భక్తులు అమ్మవారిని దర్శించడానికి వస్తారు. ప్రతిరోజు అమ్మవారి ప్రత్యేక రూపంలో అలంకరించబడతారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అనే తొమ్మిది అవతారాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఉత్సవ సమయంలో కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు రాగలుగుతారు. వీధులు దీపాలతో ప్రకాశిస్తాయి. నదీ తీరంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. భక్తుల రద్దీ కారణంగా ఆలయ పరిరక్షణకు ప్రత్యేక సిబ్బంది నియమించబడతారు. చరిత్రలో కొన్ని కీలక సంఘటనలు కూడా ఈ ఆలయానికి అనుబంధంగా ఉన్నాయి. బ్రిటిష్ పాలన సమయంలో ఆలయానికి భక్తులు స్వేచ్ఛగా రావడంలో నిరోధాలు ఎదుర్కొన్నారు. కానీ స్థానిక ప్రజలు, భక్తులు సమూహంగా ఎదిరించి ఆలయ పునరుద్ధరణను కొనసాగించారు. ఈ సంఘటనలు అమ్మవారి శక్తిని, భక్తుల నిబద్ధతను చూపాయి. సమకాలీన దశాబ్దాల్లో కూడా ముఖ్యమైన రాజకీయ నాయకులు, భక్తులు ప్రత్యేక పూజలు, విరాళాలను సమర్పిస్తూ ఆలయ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారు.
ఆలయ నిర్మాణ శిల్పకళలో గోపురాలు, మణికొండాల వేర్క్, శిల్పాలు, దేవత విగ్రహాలు అన్ని ప్రత్యేక ఆకారాలు కలిగి ఉంటాయి. శిల్పకళా నిపుణుల చేత నిర్మిత ఈ విగ్రహాలు భక్తుల దృష్టిని ఆకర్షిస్తూ ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తాయి. ఈ శిల్పాలు కేవలం అద్భుత కళాకృతులు కాకుండా దేవత యొక్క కథలను, Mahabharata, పురాణాలలోని ఘటానకాలను వివరిస్తాయి. ప్రతి భక్తికి KanakaDurga ఆలయం ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది. ఇక్కడకు వచ్చిన వారు తన లోపాలను, బాధలను, భయాలను వదిలి కొత్త శక్తి, ధైర్యం, విజయం సాధిస్తారు. అనేక భక్తులు చెబుతారు, ఇక్కడి పూజల ద్వారా వారి కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని. అలాంటి కథలు తరతరాలుగా ప్రసారం అవుతూ అమ్మవారి మహిమను మరింత ప్రతిష్టాత్మకంగా నిలుపుతాయి. భవిష్యత్తులో కూడా KanakaDurga ఆలయం Vijayawada నగరానికి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, చరిత్రాత్మక కేంద్రంగా నిలుస్తుంది. కాలక్రమంలో వచ్చే భక్తులు, పరిశోధకులు, చరిత్రకారులు ఇక్కడి విశేషాలను అధ్యయనం చేస్తారు. ఆలయం కేవలం దేవాలయం మాత్రమే కాదు, అది ప్రజల జీవితాలలో, సమాజంలో, భక్తిలో, చరిత్రలో ప్రగాఢత కలిగించే గుర్తుగా ఉంటుంది. ఈ విధంగా బెజవాడ KanakaDurga కథ పార్ట్ రెండులో భక్తుల విశ్వాసం, చారిత్రక సంఘటనలు, ఆలయ నిర్మాణం, ShilpaKala, ఉత్సవాలు, సామాజిక మరియు ఆధ్యాత్మిక ప్రాధాన్యం మేము చూశాం. KanakaDurga ఆలయం మనకు ఒక అద్భుతమైన పునీతత, భక్తి, విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక్కడి శక్తి, దేవతా మహిమ, భక్తుల విశ్వాసం, చరిత్ర, కళ మరియు సాంస్కృతిక సంపద అన్నీ కలిసినప్పుడు ఇది నిజంగా ప్రత్యేక స్థానం అని మనం గ్రహించవచ్చు. భక్తులు ఇక్కడి పవిత్రతను అనుభవిస్తూ అమ్మవారి ఆశీర్వాదంతో జీవితంలో విజయాన్ని పొందుతారు. ఇలాంటి మహిమ, భక్తి, చారిత్రక విలువలు ఈ ఆలయాన్ని భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేక గుర్తుగా నిలిపాయి.